హలో అండి, మా బాగున్నారా? మా స్కూల్లో అయితే ఈ విధంగా నేను ఈ సండే మండేను పిల్లలకి బాగా అర్థమయ్యేలాగా ఇంకా బాగా చెప్పించేలాగా బాగా కలర్ఫుల్గా ఉంటే బాగుంటుందనేసి నేనైతే ఈ విధంగా అయితే రెడీ చేశాను. సండే మండే వీక్స్ని ఏ విధంగా అయితే చెప్తే పిల్లలకి బాగా అర్థమవుతుందని అయితే ఈ విధంగా అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వైట్ పేపర్ పైన సండే అని మనం మండే సండే అవన్నీ ఈ విధంగా రాసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం రాసేసిన తర్వాత కొంచెం పెద్ద సైజులో అయితే రాశాను. అదే వైట్ పేపర్ కన్నా కొంచెం పెద్దదిగా కలర్ పేపర్ ఏదైనా ఏ కలర్ అయినా ఒకటి తీసుకొని కింద కలర్ పేపర్ పెట్టి పైన వైట్ పేపర్ మనం రాసాం కదా, అదైతే మార్కర్తో రాసి ఈ విధంగా అయితే పెట్టాను. అలాగే ఒక ఫ్లవర్ కూడా ఈ విధంగా కట్ చేసి సండే పక్కనైతే కొంచెం చూసేదానికి అందంగా ఉంటుందనేసి ఈ విధంగా రెడీ చేసి పెట్టానండి ఫ్లవర్ని. చూడండి, ఈ విధంగా మండే పక్కన ఒక ఫ్లవరు, సండే పక్కన ఫ్లవరు, అట్లా ఈ విధంగా సండే మండే ట్యూస్డే అన్నీ ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టాను. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క ఫ్లవర్ అన్నట్లుగా. తర్వాత ఒక 1 ఇంచు లాగా ఆ మందంతో కొంచెం పొడవాటిగా ఒక షీట్ని అయితే కట్ చేసి, షీట్ పేపర్ అండి, Week అని పెద్దదిగా ఈ విధంగా రాసి ఫస్ట్ Week అని నేమ్ రాసి దానిపైన మనం గమ్మేసి ఈ విధంగా అయితే అంటించాము. తర్వాత ఇది Week గురించి కాబట్టి ఫస్ట్ Week అని రాసి తర్వాత సండే మండే దాని కింద అన్నీ ఈ విధంగా అయితే అంటించుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా అంటించుకుంటూ వెళ్తున్నాను చూడండి. కలర్ కాంబినేషన్ కూడా మనము ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఎల్లో, తర్వాత బ్లూ, తర్వాత ఆరెంజ్, తర్వాత పింక్ అన్నట్లుగా, తర్వాత మళ్ళీ ఎల్లో బ్లూ, అట్లా ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా అయితే ఆ కలర్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇట్లా ఒక సండే రాసి దాని పక్కన ఒక ఫ్లవరు, మండే రాసి దానికి ఆపోజిట్ ఇటు సైడ్ ఒక ఫ్లవరు, ట్యూస్డే రాసి ఈ విధంగా అయితే నేను రెడీ చేసి గోడ కంటించానండి స్కూల్లో. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఈజీగా చేసేయచ్చు.